దాదాపు యనమదల ఊర్లో దాదాపు కోటిన్నర పెట్టి ఒక మంచి సిమెంట్ రోడ్డు ఇవాళ ప్రారంభించడం జరిగింది. దాదాపు ఒక మూడు నెలల్లోనే అది మీకు అందుబాటులోకి వస్తుంది. గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు, అదేవిధంగా నేను మంత్రి అయిన తర్వాత మొదటి సబ్ స్టేషన్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టింది నేను, ఫస్ట్ సబ్ స్టేషన్. ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు రాష్ట్రం మొత్తమే రెండు వందల సబ్ స్టేషన్స్ కడతాం. మొత్తం లో వోల్టేజ్ ఉండకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో అందరూ కూడా పవర్ బాగా అవసరం అయిపోయింది. ఇప్పుడు ఐదు నిమిషాలు కరెంటు పోయిందంటే అమ్మటే ఫోను పవర్ స్టేషన్కి వెళ్ళిపోయింది. వాడు దొరకకపోతే ఎవరాయి మంత్రి అని చెప్పి తిడతారు. అందుకని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, ఎక్కడ కూడా లో వోల్టేజ్ అనేది ఉండకూడదు, రాబోయే రోజుల్లో కరెంటు బిల్లు పెరగకూడదు. ఈ రెండు టార్గెట్ ఇచ్చి పనిచేయమన్నాడు. ఆ దశగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున సబ్ స్టేషన్స్ నిర్మాణం చేస్తాము. ఇందాక సాంబశివరావు గారు చెప్పారు, పదమూడు పైసలు తగ్గించాం మొదటిసారి. రాష్ట్రంలో కానీ దేశంలో ఎప్పుడు కూడా ట్రూ ఛార్జెస్ అని వేస్తారు. మనం వాడేసిన తర్వాత కరెంట్ ఎంత మిగిలిపోయింది, ఎంత ఎక్కువ వాడారు, ఇదంతా తీసుకొచ్చి తలా ఓ బిల్లుకి ఐదు పైసలు పది పైసలు మీ మీద యాడ్ చేస్తారు. ఈ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గించాలన్నారు. అది అంత సాధ్యమయ్యే పని కాదు, కానీ తగ్గించాల్సిందే గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి చెప్పారు. గట్టిగా ఆ దశగా పనిచేస్తాము.